పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాము. ఏఐసీసీ కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ విశ్వనాథన్ పెరుమాళ్. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యవంతంగా ఉంటామని ఏఐసీసీ కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి విశ్వనాథన్ పెరుమాళ్ అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హరిత హోటల్లో యోగా కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఏఐసీసీ కార్యదర్శి మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి విశ్వనాథన్ పెరుమాళ్, వరంగల్ ఎంపీ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ మరియు ఉమ్మడి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ బునియాడి కార్యకర్తలతో కలిసి హరిత హోటల్ నుంచి హన్మకొండ పబ్లిక్ గార్డెన్స్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం హన్మకొండ పబ్లిక్ గార్డెన్లో చీపుర్లు చేతబట్టి చెత్తా చెదారాన్ని ఊడ్చారు. ఆ తర్వాత పబ్లిక్ గార్డెన్స్లో షటిల్ ఆడుతూ సేద తీరారు.